నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. ఎంతో టేస్టీగా ఉండే గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దామండి. ముందుగా దీనికోసమని ఇక్కడ నేను 2 ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా చిన్నగా తరుక్కోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని తురుముకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకే ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్రని యాడ్ చేసి ఇది 1 మినిట్ అలా ఫ్రై అవ్వాలి. ఇందులోకే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేయాలి. ఇది అలా 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసి ఒక హాఫ్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసి ఇదంతా 50% ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలండి. ఎందుకంటే ఇవి పొంగనాలకి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రై అవుతాయి కాబట్టి 50% ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారనిచ్చిన తర్వాత మనము దోశ పిండి బ్యాటర్నేనండి గుంత పొంగనాలుగా వేసేది. ఇప్పుడు ఇందులోకే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూను సాల్టు, అలాగే చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. దోశ పిండి అనేది నేను ఒక వీడియో చేశానండి, ఒకసారి మీరు ఆ వీడియోని చూడండి. సేమ్ ఆ పిండితోనే పొంగనాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాలు ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి కొంచెం కొంచెంగా క్యారెట్ తురుముని ఇందులోకి యాడ్ చేయాలి ఫస్ట్. ఇలా చేయడం వల్ల పిల్లలకి కలర్ బాగుండి తింటారండి ఇష్టంగా. ఇప్పుడు ఈ పిండిని కూడా ఇంతలేక కొంచెం కొంచెం యాడ్ చేసుకొని పైన చిన్న స్పూన్తో ఒక రెండు రెండు డ్రాప్స్ ఆయిల్ని కూడా యాడ్ చేస్తే ఇవనేది బాగా ఫ్రై అవుతుందండి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెడితే పొంగనాలు అనేది మాడి లోపల ఉడకదండి. ఇప్పుడు వన్ సైడ్ కాలినాయండి, ఇంకో సైడ్కి తిప్పుకోండి. ఇలా సిమ్లోనే అలాగే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కాలాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన గుంత పొంగనాలు రెడీ అయినాయండి. దీనికి కాంబినేషన్గా ఇక్కడ పొడి చేసుకుంటున్నానండి పల్లీలతో. మీరు కావాలంటే చట్నీ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ పల్లీ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అని స్టవ్ మీద ప్యాన్ పెట్టి చిన్న కప్పు పల్లీలను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ పొడి అనేది టేస్టీగా ఉంటుంది, అలాగే నిలువ ఉంటుంది. ఇప్పుడు ఇవి పక్కన తీసుకొని చల్లారనిచ్చి పొట్టు తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే అదే ప్యాన్లోనే 4-5 ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే ఫ్రై చేసుకున్న ఒట్టి మిరపకాయలను కూడా యాడ్ చేసి బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్సీ చేసుకుని అంటే మన పల్లీల పొడి రెడీ అయిపోతుందండి. ఈ పొంగనాల కాంబినేషన్ కూడా ఈ పొడి బాగుంటుందండి. ఈ పొడి ఒకసారి చేసుకుంటే మనకి 1 మంత్ వరకు అలాగే నిలువ ఉంటుందండి. అంతేనండి.